కృపాసత్య సంపూర్ణుడైన యేసు నామంలో మీకు శుభములు తెలుపుతూ నేను ఈ బంగారు పరిగెలో మంచి విషయాలు షేర్ చేస్తూ అరవై అరవై ఒకటి క్లుప్త అధ్యాయాల్ని ధ్యానించుకుందామండి. మరట లాభాల్లో మహాలాభము క్రీస్తు దొరకటం, ఫిలిప్పీ మూడు ఎనిమిది. నష్టాలలో మహానష్టం ప్రాణం పోగొట్టుకోవడం, మార్కు ఎనిమిది ముప్పై ఆరు. లక్ష్యాలలో మహాలక్ష్యం దేవుని మహిమార్థం జీవించటం, గలతీ రెండు ఇరవై. సేవల్లో మరి మహాసేవ యేసుకై ఆత్మలను సంపాదించటం, మత్తయి ఇరవై ఐదు ఇరవై. ఆనందాల్లో మహానందం రక్షణానందం, మరి అపొస్తలుల కార్యాలు ఎనిమిది ఎనిమిది. అపరాధాల్లో మహాపరాధము రక్షణను నిర్లక్ష్యం చేయడం, హెబ్రీ రెండు మూడు. పాపాలలో మహాపాపం క్రీస్తు రక్షకుణ్ణి విమర్శించటం, విసర్జించటం, యోహాను పదహారు తొమ్మిది. ప్రమాదాల్లో మహాప్రమాదం పాపంతో చెలగాటం ఆడటం, అది మత్తయి ఇరవై ఏడు నాలుగు. వంచనలో మహావంచన వేషధారణ అనే ఆత్మవంచన, మత్తయి ఇరవై మూడు పదిహేను. వరాల్లో మహావరము పరిశుద్ధాత్మ వరము, అపోస్తల కార్యము రెండు ముప్పై ఎనిమిది. యుగాలలో మహాయుగము స్వచ్ఛంద సజీవ యాగం, రోమా పన్నెండు ఒకటి. యోగాల్లో మహాయోగం శిలువ యోగం, శిలువ యాగం కూడా మీరు లోక తొమ్ లూకా తొమ్మిది ఇరవై మూడు. విందుల్లో మహావిందు గొర్రెపిల్ల పెండ్లి విందు, ప్రకటన ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది. మరి నిజమే, మనం ఇప్పుడు నిరీక్షించేది నిరీక్షణలో మహా నిరీక్షణ యేసు రాజు రెండవ రాకడ, అది ప్రకటన ఒకటి ఏడు. ఈ రకంగా మనం ఇంత చక్కని తలంపుల్ని మనం మనసులో ఉంచుకున్నాము. మరి ప్రార్థనాయుధం ఏంటి? నీవెవరివో, నీ జీవిత పయనంలో నువ్వెక్కడున్నావో, నీవు దేవునితోటి నీ సహవాసం ఎలా ఉందో, దేవుని నుండి నీకేం కావాలో నీ ప్రార్థనలో ఖచ్చితంగా ప్రతిబింబ చేయాలి. ఆ ప్రార్థన వంచనగా కాక పెదవుల ప్రార్థనగా ఉండరాదు. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచి కోరటం ఆరంభిస్తుందో ఆ క్షణం నుంచి మనకు ఆనందం మొదలవుతుంది. సరే, ఇరవై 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 ఒకటి ఎప్పుడు రాశాడో మనం గమనించుకుందామండి. ఇది ప్రత్యేక సందర్భం. దావీదు అరమ్నహ రాయ్ రాయిములతోనూ అరమోజీ బాయిలతోనూ యుద్ధం చేయగా యోవాబు ఉప్పు పొలములో పన్నెండు వేల మందిని ఎదోమీయులను చంపి తిరిగి వచ్చినప్పుడు అతడు ఉపదేశంనకు ఆధారంగా రచించిన గీతం. ఇక్కడ వాళ్ళతో యోవాబు చేసిన యుద్ధంలో పన్నెండు వేల మందిని చంపిన ఎదోమీయులతో చంపాడు. ఆ టైంలో రాశాడనమాట. దేవా అంటే వీళ్ళు సిరియన్లతో యుద్ధం అటండి అది. ఆ సిరియన్తో ఇదంతా ఆ పేర్లన్నిటికీ సిరియన్తో యుద్ధం చేసి జయించాడని. దేవా మమ్ము విడనాడి ఉన్నావు, ఆ మరి మమ్మల్ని చెదరగొట్టి ఉన్నావు, నువ్వు కోపపడితివి, మమ్ము మరలా బాగు చేయము. మరి ఒకటి నుంచి ఐదు వచనాల్లో ఇశ్రాయేలుకు శత్రువుల చేత ఎంత భయంకరంగా మరి ఓడించి వాళ్ళని అణగదొరకబడిన అనుభవంలో, శత్రువుల్ని జయించిన అనుభవంలో దీన స్థితిని కూడా వివరించాడు. ఆ టైంలో అసలు ఈ శత్రువులు వారికి ఉన్నప్పుడు, వారి బాధల్లో ఉన్నప్పుడు కూడా బాధ కూడా వివరించాడు. ఫస్ట్ ఐదు పాయింట్లు ఉన్నాయి. దేవా మమ్మల్ని ఆ విడనాడి ఉన్న, అది ఒకటి నుంచి ఐదు వచనాలు ఉందండి. ఐదు ఐదు పాయింట్లు కాదు, పది దీనస్థితి వివరించాడు. ఒకటి నుంచి ఐదు వచనాలు. దేవా మమ్మల్ని విడనాడి ఉన్నావు, దేవా మమ్మల్ని చెదరగొట్టావు. మూడు, నువ్వు కోప్పడ్డావు, మరలా బాగు చేయి. నాలుగు, నువ్వు దేశంను పంపు కంపింపజేశావు. ఐదు, దాన్ని బద్దలు చేశావు, అది వణుకుతుంది, అది పడిపోయిన చోటు బాగు చేయి. ఆరు, నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేశావు, తూలినట్లు మద్యము కూడా వారిని తాగించావు. అది ఏం చే చేశాడో ఎన్నో వివరించాడండి ఇక్కడ. తర్వాత సత్యము నిమిత్తము ఎత్తిపట్టకే నీ యందు భయభక్తులు గల వారికి నీ ఒక ధ్వజము ఇచ్చి ఉన్నావు. ఎంత చక్కటి మాట అండి. మరి సత్యము నిమిత్తం ఎత్తిపట్టడం, మరి నీ క్రీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతి కుడి చేతితో నన్ను నన్ను రక్షించి నాకు ఉత్తరమేమో. ఎలా రక్షించాలో, ఎలా విమోచింపాలో, ఎలా ధ్వజం ఎత్తుతామో అని ఎప్పుడు కూడా దావీదు స్పష్టంగా ప్రార్థన చేశాడు. ఆ గత గతంలో ఉండే పరిస్థితి అంతా వివరించాడు. ఆరు నుంచి ఎనిమిది వచనాల్లో నూట ఎనిమిదో కీర్తనలో కూడా ఇదే మాట రాయబడిందండి. ఆరు నుంచి పదమూడు వరకు కూడా రిపీట్ చేయబడింది. అప్పుడు దావీదు చుట్టుప్రక్కల గల రాజ్యాలను ఏం చేశాడో వివరించాడు. పది విషయాలు వివరించాడు ఇక్కడ. ఫిలిస్తీన్లు మరి దావీదు కాలంలో చుట్టుప్రక్కల వాళ్ళు ఎవరు నిలవలేకపోయారు. దేవుడు విస్తరింపచేసి ఇశ్రాయేలుని వారు దీవించడం జరుగుతుంది. ఆరు నుంచి ఎనిమిది వచనాల్లో ఈ విషయాలన్నీ వివరించాడు. దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు, ఆ నీ నామందు భక్తులందరూ స్వాస్యము నీవు అనుగ్రహించి ఉన్నావు, రాజు నాకు దీర్ఘాయు కలుగ చేయుదువు, అతని సంవత్సరంలో తరతరంలో ఉండును గాక అని కూడా అక్కడ వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత మరి ఆరు నుంచి ఎనిమిది వరకు మరి పది వచనాలు, పది పది అనుభవాలు కూడా ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఒక్కొక్కటి ఎంతో చక్కగా ఉంది. ఏంటంటే, దేవా, దేవుని సన్నిధిని అతను నిరంతరం నివసించుగాక, అతని కాపాడుటకై కృపా సత్యములు నియమించుము, దిన దినము నా మ్రొక్కుడు నీకు చెల్లిస్తాను, నీ నామమును నిత్యము కీర్తిస్తాను. ఇలాగా మరి ఈ రకంగా దావీదు ఈ అధ్యాయాల్లో చెప్తూ వచ్చాడు. ఈ అనుభవాల్లో మరి దావీదు ప్రార్థన కూడా మరి చాలా చక్కగా వివరించడం జరుగుతుంది. దేవా అని చెప్పుకుంటూనే ఉంటాడండి. అదో అనేక అనుభవాల్లో మరి ముఖ్యంగా ఈ అధ్యాయము అరవై అరవై ఒకటి అధ్యాయాలు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. మరి ఈ అధ్యాయాల్లో మరి పన్నెండు నుంచి పన్నెండు వరకు, తొమ్మిది నుంచి పన్నెండు వరకు మా దేశం ముక్కలగుట కారణము కేవలము నువ్వు దూరంగానే ఉన్నావు, నీ మీద ఎక్కువ ఆధారపడి ఆధారపడుతున్నామని తెలుపు తెలుపుతూ వచ్చాడండి. ఆ మరి అదే కాకుండా దేవుని పూపై పూర్తిగా ఆధారపడి మనుషుల సహాయం వ్యర్థం అంటూ, నువ్వు లేకపోతే దిక్కులేని బ్రతికే గతి మాకు, బతన్ మా బ్రతికంతా దిక్కులేని బ్రతికే వద్దయ్యా, నువ్వు మాతో ఉంటేనే మాకు అండ, యుద్ధ వీరులు లేకపోయినా సరే నిన్ను బట్టి మేము శూరకార్యాలు చేస్తాం, రాజులు నమ్ముదగ నమ్ము రాజులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మరి లక్ష తన కింద మరి సబార్డినేట్స్ ఉన్నప్పటికీ నీ ఉండాలి నాకు, నీ ఉంటేనే నాకు జయం. దేవుని కృపపై ఆధారపడేవాడు, దాగుచోటు నీవే అనేవాడు, దేవుని వివరించి ప్రార్థించుకునేవాడు. తర్వాత అది అదే ప్రార్థించేది ఇంపైన సువాసనగా ఉండేటట్టుగా గుర్తుపెట్టుకున్నాడు. తర్వాత రైట్ టైం విజ్ఞాపన చేసేవాడు, రైట్ ప్రార్థన చేసేవాడు. తర్వాత విజ్ఞాపన చేయడం మరి ప్రేస్ చేయడం తనకు అలవాటు. దేవుని తన పరిస్థితిని కష్టాలను వివరించాడు. కృపను ఎలా అడగాలో వివరిస్తూ స్తుతికి కారణాలు కూడా వివరిస్తూ ఈ అధ్యాయంలో చాలా చక్కగా స్తుతించడం జరుగుతుంది. తర్వాత అరవై అధ్యాయంలో ఇది నేను చెప్తుంది, కృతజ్ఞతాస్తుతులు మరి విన్నపాలు విన్నవించుకుని దేవుని చేత మరి ప్రార్థన చేయించడం మనం కూడా నేర్చుకోవాలి అని దావీదు నేర్పిస్తున్నాడు. స్తుతితో కూడిన కీర్తన ఇది. ఆత్మీయ జీవితంలో కష్ట నష్టాల్లో కూడా స్తుతించడం నేర్పిస్తూ విజ్ఞాపన ద్వారా మహిమైశ్వర్యాన్ని పొందుకోవాలి అని దావీదు మనకి చాలా సూటిగా స్పష్టంగా అరవయో అధ్యాయంలో మనకి నేర్పుతూ ఉన్నాడు అనమాట. ఆయన మరి అరవై అధ్యాయంలో కూడా ఒక చక్కటి మాట ఉంటది. ఆరు నుంచి తొమ్మిది వరకు నేను చదివి వినిపిస్తాను. నేను ప్రహర్షించదను, శకెము పంచిపెట్టదను, తర్వాత సుక్కోతు లోయను కొలిపించదను, గిలాదు అను మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము, మోయాబు నా మోయాబు నా రాజదండం, మోయాబు నా నేను కాళ్ళు కడుక్కొని పళ్ళెము, ఎదోము మీద నా చెప్పు విసిరివేయుదును, ఫిలిస్తియా నన్ను గురించి ఉత్సాహధ్వం చేయము. ఈ దేశాలు అన్ని పేర్లు చెప్పాడు చూడండి. గిలాదు, సుక్కోతు, యూదా, మోయాబు, ఎదోము వీళ్ళందరినీ కూడా జయించేసి దావీదు ఎంతో స్పష్టంగా అంతమందిని జయించినటువంటి అనుభవంతో మరి దేవుడు తన దావీదు యొక్క దేశాన్ని విస్తరింపచేశాడు. అక్కడ ఎదురు లేకుండా శత్రువుల ముందు తను ఎంతో చక్కగా అది వివరించుకుని మరి కుడి చేత రక్షించు ధ్వజం ఎత్తాను, మరి ఆ సత్యం నిమిత్తము నన్ను ఎత్తుపట్టు, భయభక్తులతో ఉంటాను, ఇలా వివరిస్తూ రాసిన మరొకసారి మీరు చదువుకోండి, అప్పుడు చాలా అర్థవంతమైనటువంటి అధ్యాయం ఇది. అరవయో అధ్యాయము మరి పన్నెండు వచనాలు ఉందండి. శత్రువులు అణగదొక్కువాడు నీవే, నువ్వు మమ్మల్ని ఎంతో ఎలా విడనాడేవో వివరించాడు. ఎలాగా గతంలో ఎలాగా మేలు చేశాడో చెప్పుకున్నాడు. తర్వాత స్తుతించాడు, ప్రార్థించాడు, విజ్ఞాపన చేశాడు, గోల్ చెప్పుకున్నాడు, శత్రువులను ఏం చేయాలో చెప్పుకుంటాడు, అన్ని వివరంగా చెప్పుకున్నాడండి. మనం ఇదంతటిని గ్రహించుకోగలిగితే మన జీవితాన్ని సఫలం చేసుకోవచ్చు. సరే, ఇక అరవై ఒకటో అధ్యాయం చదువు, చిన్న అధ్యాయం, అది ఎనిమిది వచనాలే అవుతుంది. దావీదు తన యొక్క విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని, తను ఏమై ఉన్నాడో చక్కగా తెలిపాడు. ఒకటి నుంచి రెండు అధ్యాయ వచనాల్లో ఆ మూడు విజ్ఞాపనలు చేశాడు. ఏమన్నాడంటే, నా మొర్ర ఆలకించు. ఇదేనండి మనం చేయాల్సింది. ప్రార్థన వేరు, మొర్ర వేరు. మొర్ర అంటే ఇక గుండెలతో నిండా బాధతో గోజాడి గోజాడి ప్రార్థించడమే మొర్ర పెట్టడం. మొర్ర పెడితే ఆయన ఉత్తరం ఇచ్చేవాడు అన్నాడు. మొర్ర పెట్టుము, నా ప్రార్థన చెవియొగ్గుము, పదే పదే చెప్తాడండి. నేను ఎక్కలేని ఎంతో విలువైన మాట అండి, నేను ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము. ఇవ చాలా మంది భక్తులు ఈ ప్రార్థన చేస్తారండి. అదే దానికి అర్థం తెలియకపోయినా అలవాటు మాటగా ఈ మాట వాడేస్తుంటారు గబగబా. నేను ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము. నిజమే, కొండ కొండ అనుభవాలు ఎంత విలువైనయండి. నిజంగానే మరి భక్త్ సింగ్ గారు నలభై పర్వత శిఖరాలు రాశాడు. నేను పుస్తకం చదివానండి. నలభై అనుభవాలు ఎంత గొప్పవో చెప్పలేను. కొండల తట్టు నేను కళ్ళెత్తుచున్నాను. అదేంటి మరి రూపాంతర కొండలో మన రూపాంతర అనుభవాన్ని పొందేటువంటి ఎత్తైన కొండే కదా అది. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కటంలో దావీదు యొక్క హృదయాన్ని మనం తర్వాత మళ్ళీ చెప్పుకుందాం. కొండల ఎక్కుట అనగా ఉన్నత శిఖరం ఎక్కించటం. గొర్రెల కాపుర అనుభవంలో నుంచి రాజంటే ఇక తనకు తిరుగులేదు. ఆ ఏకైక గొప్ప స్థానాన్ని ఎక్కించినా సరే ఎందుకు ఇలాగ ఎక్క ఇంకా ఎక్కించి అడిగాడు, ఇంకా ఆశ తీరలేదా అని మనం అనుకోవచ్చు. కానీ అది కాదు తన తపన. ఆ మొరపెట్టిన అనుభవం అంతా కూడా దేనికోసము అంటే ఎక్కలేని స్థితికి అందులో ఆశ తీరలేదా. అలెగ్జాండర్ the great తన యొక్క రాజ్య సంపాదనలో శత్రువును జయించడంలో కత్తికి దాహం తీరలేదన్నట్టుగా మనం గమనిస్తాం. అటువంటి ఆశ కాదు అది. ఎంత చక్కటి ఆశ, తన హృదయం ఎట్లాంటిదో అక్కడక్కడ కీర్తనలో మనకు చాలా స్పష్టంగా చూపించాడు. నూట ముప్పై ఒకటో కీర్తన ఒకటిలో చూడండి ఎంత మనసు విప్పి చెప్పాడు. నాకు అందని దాన్ని యెహోవా నా నేను ఆశించను కానీ నా హృదయం అహంకారం కలది కాదు, నాకు అందంది గొప్పవి కోరుట లేదు. ఎంత మంచి మాట అండి. తన అలాంటి కోరిక కోరిక కాదు, తన కోరిక అంతా ఏంటంటే స్పిరిచువల్ హైట్స్ పోవాలి. ఫిజికల్ గా దీవించాడు, స్పిరిచువల్ గా దీవించాడు. తను ఎంతైనా తనకు తిరుగులేని రాజుగా ఉన్నాడు. ఆ ఆత్మీయ దప్పిక కనిపించింది, ఆత్మీయంగా ఎదగాలని తపన. మనకు కూడా అటువంటి ఆశ ఉండాలండి. అదే మరి దాన్ని మరి ఆయనతో గడపాలనేటువంటి కోరిక, ఎప్పుడు ఆయన సన్నిధి కావాలని కోరుకున్నాడు. నేను సన్నిధిలో ధ్యానించడం నాకు, నీ మందిరంలో ఉండటం నాకు ఇష్టం, నేను రేం బాబుల దగ్గర ఉంటాను. ఎన్ని మాటలు చెప్పాడండి మందిరం గురించి. ఆయన సన్నిధి కావాలని కోరుకున్నాడు. అందుకని ఆయన అంత హృదయానుసారుడయ్యి గొప్ప రాజు అయ్యాడు, గొప్ప ఆ మరి ఆత్మీయ వీరుడయ్యాడు. అయితే నాలుగో వచనంలో ఎనిమిది విషయాలు వివరించాడు. మూడు నుంచి ఆరు వరకు దేవునిలో మనం ఏమై ఉన్నాము, నీకు గల మరి అది చక్కగా ఆయనలో మనం ఏమై ఉన్నాము, మనం ఆయనలో ఏమన్నాం, ఆయన మనకేమై ఉన్నాడు, ఈ రెండు మనం ఎప్పుడు ఆలోచించుకోవాలి. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, నా శత్రువులు బలమైన కోటగా ఉంటివి. ఆశ్రయం ఆయనే, కోట ఆయనే, దాగుచోటు ఆయనే. మరి శత్రువు ఎదుట బలమైన కోట, యుగయుగములో నేను నీ గుడారములో నివసించెదను. ఆయన గుడారం అంటే, ఆయన మందిరం అంటే పిచ్చ ప్రేమ దావీదుకి. నీ రెక్కల చాటున దాగుకొందును. ఈ మాటలు మనం స్వతంత్రించుకోవాలండి, కంటతా పెట్టుకోవాలి. నీ రెక్కల చాటున దాగి ఉందును. నీ రెక్కల చాటు మహోన్నతుని చాటున నివసించేవాడు సర్వశక్తు నీడను విశ్రమించును. తన రెక్కల కింద ఆశ్రయము, తన రెక్కలతో కప్పును. ఆయన గుడారము మాటున దాస్తాడు. ఆ మాట ఎంత మాట, పర్ణశాలలో నన్ను దాచును. ఒక పాట ఉందండి, ఎంత చక్కటి మాటలో చెప్పలేను. నీ గుడారము రెక్కల చాటును దాయడం, గుడారము మాటున దాగి ఉండటం మన క్రైస్తవ జీవితంలో అత్యంత అవసరమైన నిజమేనండి. పలు భయములు బలముగా చుట్టుకున్నప్పుడు ఆయన నామం బలమైన దుర్గం, నీతిమంతుడు అందులో పరిగెత్తుకెళ్తాడంటే నాకు చాలా ఇష్టమైన మాట. ఎందుకు పరిగెత్తాలి మనకి? ఎందుకంటే బలు భయాలు చుట్టుకుంటున్నాయి, అనేక ఆర్థిక ఇబ్బందులు, ఈ కరోనా భయాలు, బంధువుల యొక్క నోటి మాట బాధలు బాధలు మరి స్వకీయులతో బాధలు, కపట సహోదరులతో బాధలు, ఉద్యోగంలో బాధలు, సొంత బిడ్డలతో బాధలు, మరి బంధువర్గం యొక్క విమర్శలు, స్నేహితుల యొక్క మరి బలహీనతలు, ఇవన్నీ కూడా మనల్ని చుట్టుముట్టి మనల్ని కలవరపరిచినప్పుడు పరిగెత్తుకుని వెళ్ళాలండి ఆయన గుడారంలోకి. ఆయన దాగుచోటు దగ్గరికి వెళ్ళిపోవాలి, గుడారంలోకి దాక్కోవాలి. అక్కడ అంటాడు నా ఐదు నుంచి ఆరు వరకు, దేవా నా మ్రొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. ఎంత ధైర్యంగా చెప్తాడండి. నా నేను ఇచ్చిందంతా నువ్వు అంగీకరించావు. నీ నామమందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీకు నా నా నాకు అనుగ్రహించి ఉన్నావు. రాజు నాకు దీర్ఘాయు కలుగచేయుదుగాక, అతని సంవత్సరములు యుగయుగములో గడుచునుగాక. ఇది కూడా చక్కగా చెప్తాడు. ఈ అధ్యాయంలో ఒకటి నుంచి రెండు వరకేమో విజ్ఞాపనలు చేశాడు, మూడు నుంచి ఆరు వరకేమో దేవుడు ఏమై ఉన్నాడో చెప్పాడు, ఏడు నుంచి ఎనిమిది వరకు నేను మొక్కుబడులు చెల్లిస్తా అని చెప్పాడు. ఏడు ఎనిమిది వచనాల్లో చెప్పిన మాటలు మళ్ళీ చెప్పుకుందాం. దేవుని సన్నిధిని అతను నిరంతరము నివసించునుగాక, అతని కాపాడుటకై కృపా సత్యంలో నియమించుము. నియమించుమని అడుక్కుంటాడు, కృపా సత్యాలు నాతో ఉన్నాయి అంటాడు. ఇవి ద్వంద్వం, అవి కవల్లాగా ఉన్నాయండి. కృపా క్షేమాలు ఒక కవల్లలు, కృపా సత్యములు తరచుగా వాడతాడు ఈ మాట. కృపా సత్యములు నియమించు నాకు కాపాడటానికి, దినదినము నా మొక్కుబడులు చెల్లిస్తాను, నీ నామము నిత్యము కీర్తిస్తాను. ఒక రోజు రెండు రోజులు కాదండి, నిత్యము సదా కీర్తిస్తాను. ఈ ట్రూత్ ఫాలోస్ బై గ్రేస్, కృపా సత్యములు ముద్దు పెట్టుకున్నామంటే అయితే ప్రతిరోజు మొక్కుబడులు చెల్లిస్తాను ఫిజికల్గా, స్పిరిచువల్గా. మరి దావీదును బహుగా హెచ్చించాడు. ఈ చిన్న అధ్యాయాల్లో గొప్ప ఆత్మీయ సత్యాలు ఉన్నాయి, మంచి ఆదరణ కలిగిన వాక్యాలు ఉన్నాయండి. అది మనం ధ్యానిస్తూ ముందుకు పోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.